దేశ రాజధాని ఢిల్లీ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది వాయు కాలుష్యం. అవును, ఇప్పుడు ఢిల్లీలో ఏ మూల చూసినా వాయు కాలుష్యం ప్రమాద స్థాయికి చేరుకుంది. ఇది రోజు రోజుకి పెరుగుతోంది. అక్కడి వాయు కాలుష్యం చేయి దాటిపోయింది. మరి ప్రస్తుతం ఢిల్లీలోని చాలా ప్రాంతాల్లో సగటు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 500 మార్కును దాటేసింది. దీంతో అక్కడి జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అయితే దక్షిణాదిన ఢిల్లీ మాదిరే వాయు కాలుష్యం నగరం తయారవుతోంది. అది హైదరాబాదే. ఈ నగరానికి దేశ నలుమూలల నుంచి వచ్చిన వారు ఉపాధి పొందుతుంటారు. విదేశీయులు సైతం ఇక్కడకు వచ్చి ఆవాసం ఏర్పాటు చేసుకొని ఉంటుంటారు. ఇలాంటి హైదరాబాద్ నగరాన్ని కాలుష్యం భూతం కబలిస్తోంది. గత వారం రోజులుగా ఈ మహానగరంలో వాతావరణంలో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లో ఆదివారం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ దారుణంగా పడిపోయింది. చాలా ప్రాంతాల్లో 300 మార్కు దాటేసింది. ముఖ్యంగా కూకట్పల్లి, ముసాపేట్, బాల్నగర్, నాంపల్లి, మెహదీపట్నం తదితర ప్రాంతాల్లో గాలి కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరింది. ఈ ప్రాంతాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 300 దాటిపోయింది. ఢిల్లీకి సరిసమానంగా గాలి కాలుష్యం నమోదవడం అత్యంత ఆందోళనకరంగా మారింది. పరిస్థితి చేజారక ముందే చర్యలు చేపట్టాలని పర్యావరణవేత్తలు ప్రభుత్వాన్ని సూచిస్తున్నారు. ఇదిలాగే కొనసాగితే అతి త్వరలోనే జంట నగరాల వాసులు శ్వాసకోశ వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది. ఒక్కసారిగా కాలుష్యం పెరగడానికి వాహనాలు ఒక కారణమైతే, ఎక్కడో ఊరి బయట ఉండే ఫ్యాక్టరీలు ఇప్పుడు నగరం మధ్యలో తిష్టవేశాయి. దీంతో వాయు కాలుష్యం భారీగా పెరిగిపోయింది. వాయు కాలుష్యం మాత్రమే కాదు, హైదరాబాద్లో రకాల కాలుష్యాలు నానాటికి పెరిగిపోతున్నాయి. ఇక రోడ్లపై ట్రాఫిక్ వ్యవస్థ పూర్తిగా తారుమారైంది. రహదారులపై విధులు నిర్వహించే ట్రాఫిక్ సిబ్బంది చలనాలు రాయడంలో మునిగిపోతున్నారు. దీంతో ట్రాఫిక్ నియంత్రణ లేకపోవడం, వాయు శబ్ద కాలుష్యం మరింత పెరుగుతోంది. గతంలో రోడ్లకి ఇరువైపులా ఎంతో కొంతమేర భారీ వృక్షాలుండేవి. రోడ్ల విస్తీర్ణం పేరుతో వాటిని తొలగించారు. దీంతో ఎందరికో ఆశ్రయం ఇచ్చి ఉపాధి కల్పిస్తున్న హైదరాబాద్ మహానగరం కాలుష్య కోరల్లో చిక్కుకొని దాని వైభవాన్ని కోల్పోయే పరిస్థితి నెలకొంది. ఈ రోజు కూడా నగరంలో వాయు కాలుష్యం 300 మార్కు వద్దే కొనసాగుతుంది. ఇదిలాగే కొనసాగితే హైదరాబాద్ కూడా మరో ఢిల్లీ అవుతుందని నగరవాసులు భయకంపితులవుతున్నారు.